Nellore జిల్లా వెంకటాచలం సర్వేపల్లి క్రాస్ రోడ్డు వద్ద నుండి తహసీల్దార్ కార్యాలయం వరకు మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి ఆధ్వర్యంలో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ నిరసిస్తూ భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా కాకాని మాట్లాడుతూ ప్రజా ఉద్యమాలను అణచివేయడం చంద్రబాబు తరం కాదని అన్నారు. చంద్రబాబు స్వార్థ ప్రయోజనాల కోసం రాష్ట్ర భవిష్యత్తును ఫనంగా పెడుతున్నారని ఆయన అన్నారు. ప్రభుత్వ పెద్దలు ప్రజలను మభ్యపెట్టాలని చూస్తున్నారని, ఇకపై మీ ఆటలు సాగవని రాష్ట్ర YSRCP మహిళా వర్కింగ్ ప్రెసిడెంట్ కాకాని పూజిత అన్నారు. ప్రభుత్వ తప్పులను అడ్డుకునేందుకు వైసీపీ ఉందని ప్రభుత్వం గుర్తుంచుకోవాలని అన్నారు. అనంతరం మండల తహసీల్దారు శ్రీనివాసులకు వినతిపత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో మందల వెంకటశేషయ్య, చిల్లకూరు సుధీర్ రెడ్డి, మెట్టా విష్ణువర్ధన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు, మా నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నియోజకవర్గాల్లో, కేంద్రాల్లో ఈ ర్యాలీ నిర్వహిస్తున్నాం. అందులో భాగంగా సర్వేపల్లి నియోజకవర్గానికి సంబంధించి వెంకటాచలం మండల కేంద్రంలో ఈ ర్యాలీని నిర్వహించి తహసీల్దార్ గారికి వినతి పత్రం సమర్పించడం జరిగింది. వాటిలో 7 మెడికల్ కళాశాలలు పూర్తయ్యాయి, 5 మెడికల్ కళాశాలలో అడ్మిషన్లు కూడా అయ్యాయి, 10 మెడికల్ కళాశాలలు వివిధ దశలలో పురోగతిలో ఉన్నాయి. అటువంటి నేపథ్యంలో చంద్రబాబు నాయుడు గారు ఈరోజు 10 మెడికల్ కళాశాలలను ప్రైవేటీకరణ చేయాలనేటువంటి దుర్మార్గం. దానితో పాటు ఈరోజు పూజితమ్మ చెప్పినట్టుగా పులివెందులకు సంబంధించినటువంటి నేషనల్ మెడికల్ కౌన్సిల్ అడ్మిషన్లు ఇస్తే 50 మంది పేద విద్యార్థులు వైద్య విద్యను అభ్యసించేటువంటి అవకాశం వెసలుబాటు కలిగితే దానిని వద్దు అని రాసినటువంటి చరిత్రహీనుడు ఎవడన్నా ఉన్నాడు అంటే రాష్ట్ర చరిత్రలో చంద్రబాబు ఒక్కడే. ఆ బిడ్డ డాక్టర్ కావాలనేటువంటి ఆశల మీద నీళ్లు చల్లినటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితిలో ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో చూస్తున్నాం. ఈరోజు నేను అనేక రకాలైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తానని, పేదలకు జగన్మోహన్ రెడ్డి గారి కన్నా ఎక్కువగా సంక్షేమం ఇస్తానని చెప్పి ఈరోజు మాటలు చెప్పి ఈరోజు ఒక పక్క వాటిని ఎగ్గొట్టి ప్రజల సొమ్ము, మన సొమ్ము, మన ఆస్తి అయినటువంటి ఈరోజు మన హక్కు అయినటువంటి ఈరోజు మెడికల్ కళాశాలల్ని కేవలం 100 రూపాయలు ఎకరాకి 850 ఎకరాలుంటే వేల ఎకరాకి ఇచ్చేస్తానని చెప్పి ఈరోజు చంద్రబాబు నాయుడు చేస్తున్నటువంటి దుర్మార్గం అనేటువంటి ప్రయత్నం తన స్వార్థ ప్రయోజనాల కోసం ఈ రాష్ట్ర ప్రజల పేదల ప్రయోజనాలను తాకట్టు పెడుతున్నాడు. కాబట్టి తప్పనిసరిగా రాబోయేటువంటి రోజుల్లో చంద్రబాబు నాయుడు మెడలు ఉంచి ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచి రేపు రాబోయేటువంటి రోజుల్లో నియోజకవర్గ నిరసన ర్యాలీతో పాటు జిల్లా స్థాయిలో నిరసన ర్యాలీలు చేస్తాం. ప్రజలు స్వచ్ఛందంగా పాల్గొంటే ఈ ప్రభుత్వానికి వచ్చినటువంటి నష్టం ఏమిటో తెలియదు. డిఎస్పీ గారు చెప్పారు, మీరు 100 మందిని మించి వెళ్ళకూడదు, మాకు నియమ నిబంధనలు ఉన్నాయి అంటే మీరు మమ్మల్ని అణిచిపెట్టాలని చూస్తారా? మీరు ఈ కార్యక్రమాల్ని అణగదొక్కాలని చూస్తారా? ప్రజల నుంచి వచ్చేటువంటి కార్యక్రమాల్ని చంద్రబాబు నాయుడు తరం అవుతుందా అణిచిపెట్టడానికి? ఈ దేశానికి స్వాతంత్రం రావాలని ఎలుగెత్తి ప్రజలు చాటితే బ్రిటిష్ పాలకుల్ని తరిమి కొట్టినటువంటి ఈ దేశంలో చంద్రబాబు నాయుడు లాంటి నియంతని, చంద్రబాబు నాయుడు లాంటి నియంత్రణతో పోకడలని పోలీసులను అడ్డు పెట్టుకుని ఈరోజు ఆపాలంటే అరచేతిని అడ్డు పెట్టి అరుణోదయాన్ని ఆపలేరు అనేటువంటి విషయాన్ని చంద్రబాబు గమనిస్తే మంచిది.
మెడికల్ కళాశాలలు ప్రైవేటీకరణ ఆపుతూ ర్యాలీలు, ధర్నాలు నిర్వహిస్తున్నారు. అదేవిధంగా మేము కూడా మా నాయకుడు కాకాని గోవర్ధన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో సర్వేపల్లిలో తహసీల్దారికి వినతి పత్రం సమర్పించడానికి వచ్చాము. ప్రతి ఒక్కళ్ళు మెడికల్ కళాశాలని ప్రైవేటీకరణ చేసేటువంటి ఈ నిర్ణయాన్ని అడ్డుకోవడం, గట్టిగా వ్యతిరేకించడం అనేది మనం అందరం చూస్తున్నాం. అయితే ఎంత వ్యతిరేకించినా ఏమి చేసినా కానీ ప్రభుత్వానికి కనీసం చీమ కుట్టినట్టు కూడా లేదు. వాళ్ళు చేయాలనుకుంది మాత్రమే వాళ్ళు చేస్తున్నారు. కాకపోతే ఏదో ఒక బహానా చెప్పాలి కాబట్టి నిధులు లేవని, నిధులు కొరతని. ఈరోజు నాబార్డ్ నుంచి మీకు లోన్ రానుంది. మీరు వేరే వేరే దగ్గర చాలా అభివృద్ధి పథకాలు చేపట్టారు, చాలా వాటికి డబ్బులు వెచ్చిస్తున్నారు. అట్లాంటిది 10 మెడికల్ కళాశాలలు దాదాపు అన్నీ పూర్తయిపోయింది. నిధులు కొరతనంటే మీకు నేషనల్ మెడికల్ కౌన్సిల్కి పులివెందుల ఆల్రెడీ రెడీ అయినటువంటి కాలేజీని ఎందుకు ఆపమని చెప్పారు మీరు? ఏమీ లేదు, అన్ని ప్రైవేటీకరణ చేయాలి, జగనన్న చేసినటువంటి మంచి పని జనాలకి దక్కకూడదు అనేటువంటి ఆలోచన తప్ప ఇంకేమీ లేదని స్పష్టంగా అందరికీ తెలిసిపోయింది. జనాల్లో విపరీతమైనటువంటి అసహ్యం ఉంది. ఎందుకు ఈ రకంగా ప్రభుత్వం పనిచేస్తుంది అనేది ప్రజలకు కూడా అర్థం కావట్లేదు. కాకపోతే మీరు ఏదైనా కానీ ఎట్టైనా కానీ ముందుకు వెళ్ళి ఈ నిర్ణయాన్ని ముందుకు తీసుకెళ్ళాలి, ఎట్టైనా జనాలు మభ్యపెట్టాలి, మనం ఎలక్షన్లో మభ్యపెట్టినట్టు అనేటువంటి ఆలోచనలో ఉన్నట్టుంది ప్రభుత్వం పెద్దలందరూ. అయితే ఆ ఆటలు ఏమి సాగవు, ప్రజలకు అందరికీ అర్థమైపోయింది. ప్రజలందరూ ఈ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తున్నారు. ఇంకా కొనసాగుతాయి, జిల్లా వ్యాప్తంగానూ చేస్తాము, రాష్ట్ర వ్యాప్తంగానూ చేస్తాం. ప్రతి దగ్గర మీరు చేసే తప్పుని YSRCP పార్టీ అడ్డుకోవడానికి ఉందనేది గుర్తుపెట్టుకుంటే మంచిది ప్రభుత్వం.
Viswasai educational society వారి విశ్వసాయి జేఈఈ టాపర్ ప్రోగ్రామ్. ఎన్ఐటి లేదా ఐఐటిలో సీట్ సాధించడమే మీ లక్ష్యమైతే ఆ లక్ష్యాన్ని మీకు మరింత చేరువ చేస్తుంది Viswasai JEE Stars Elite batch. The salient features of JEE Stars Elite batch: కేవలం 36 మంది విద్యార్థులు కలిగిన లిమిటెడ్ బ్యాచ్ ద్వారా ప్రతి విద్యార్థి మీద ప్రత్యేకమైన శ్రద్ధ. ఎందరో విద్యార్థులని ఐఐటి ర్యాంకర్స్ గా మార్చిన మా అనుభవజ్ఞులైన ఉపాధ్యాయ బృందం, నిపుణులచే ప్రిపేర్ చేయబడిన విశ్వసాయి యూనిక్ స్టడీ మెటీరియల్ మరియు ప్రతి విద్యార్థికి ప్రత్యేకమైన doubt clearing sessions. Maths, physics, కెమిస్ట్రీలలో 10,000కు పైగా ప్రాక్టీస్ ప్రాబ్లమ్స్ తో step by step solvation, quick problem solving, revision booklet, full length JEE advanced mock test. 2025-26 సంవత్సరానికి గాను విశ్వసాయి వారి జేఈఈ స్టార్స్ ఇలైట్ బ్యాచ్ లో చేరండి. విశ్వసాయి అంటేనే తల్లిదండ్రుల నమ్మకం, విద్యార్థుల విజయం. Viswasai educational society, Nellore, Tirupati.